నమస్తే అండి. నా పేరు Dr.sandhya. మనం ఈ వీడియోలో ఆడవారిలో వచ్చే నెలసరిలో వచ్చే నొప్పుల గురించి మనం తెలుసుకుందాం. అలాగే అసలు ఎందుకు వస్తుంది అండ్ మనం ఎప్పుడు జాగ్రత్త పడాలి, అలాగే హోమియో మెడిసిన్స్ అనేవి మనం ఎ- ఎలా తీసుకోవాలి, ఎంతకాలం తీసుకోవాలి అనేది అండ్ డైట్ ఏదైనా మనకి ఉంటుందా అనేది మీకు గైడ్ చేస్తాను. నేను వీడియో కంప్లీట్గా వాచ్ చేయండి. ఆ, అదేవిధంగా మనకి ఏంటంటే మీరు ఏదైనా మనకి మీరు పర్టికులర్గా దీని గురించి తెలుసుకోవాలి అనుకుంటే, అంటే సంథింగ్ హెల్త్ ఇష్యూ గురించి తెలుసుకోవాలనుకున్నా నాకు కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మనం ఇప్పుడు చూద్దాం. ఫస్ట్లీ అసలు మనకి ఈ నెలసరిలో నొప్పి వారిని డిస్మెనోరిక్ పెయిన్స్ అంటూ ఉంటాం. అసలు ఇవి ఎందుకు వస్తూ ఉంటాయంటే సహజంగా మన గర్భసంచి యొక్క మజిల్స్ అనేవి ఆ, ఎక్కువగా కాంట్రాక్ట్ అవడం ద్వారా ఇది వస్తాయి. అది చాలా టైట్ అండ్గా స్ట్రాంగ్గా కాంట్రాక్ట్ అయినప్పుడు మనకి కొన్ని ప్రోస్టాగ్లాండిన్స్ అంటూ ఉంటాం. సో అటువంటివి ఎక్కువగా రిలీజ్ అవుతాయి. ఆ రిలీజ్ అవడం ద్వారా ఏంటంటే మనకి గర్భసంచికి ఆక్సిజన్ ఫ్లో అనేది తగ్గిపోయింది. సో ఆ టైం ఏంటంటే ఎక్కువగా మనం ఈ నొప్పి అనేది ఫేస్ చేస్తూ ఉంటారు చాలా మంది. అండ్ సహజంగా నెలసరి నొప్పి ఏంటంటే ఆ, అందరికీ వస్తుందని కాదు, అది చాలా మందికి మైల్డ్గా ఉంటుంది అండ్ మన డే టు డే యాక్టివిటీస్కి డిస్టర్బెన్స్ ఉండదు. బట్ కొందరిలో ఏంటంటే నొప్పి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ, అంటే వర్క్ చేసుకోలేరు, విపరీతమైన పెయిన్ ఉంటుంది, నాసియా నాసియా ఉంటుంది, వామిటింగ్స్ అవుతాయి. అవి అసలు వాళ్ళు విపరీతమైన అంటే చెమటలు పట్టేసి బాగా సిక్ అయిపోతారు ఫస్ట్ డేనే. అండ్ రెండో రోజు మూడో రోజుకి కోలుకుంటూ ఉంటారు. కొంతమంది ఆ టైంకి ఫిట్స్ కూడా అటాక్ అవుతూ ఉంటాయి. అవి మనకి సివియర్ డిస్మెనోరిక్ ఇష్యూస్. సహజంగా ఈ ప్రైమరీ డిస్మెనోరియా అంటే మనకి ఎటువంటి సమస్య అంటే ఆ, రెండు రకాలలో మనకి ప్రైమరీ అనేది ఏంటంటే సహజంగా మనకి ఎటువంటి ఇష్యూస్ లేవు, అంటే గర్భసంచిలో కానీ ఈ పీసీఓస్, ఫైబ్రాయిడ్స్, సంథింగ్ మనకి ఎండోమెట్రియోసిస్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు, కేవలం నొప్పి వస్తూ ఉంది అండ్ మనకి ఆటోమేటిక్గా అది సార్ట్ అవుట్ అవుతుందంటే అది మన ప్రైమరీ డిస్మెనోరియా. సో దాని గురించి ఎక్కువ స్ట్రెస్ అక్కర్లేదు. అండ్ సెకండరీ డిస్మెనోరియా అంటే ఏంటంటే మనకి ఆ గర్భసంచిలో ఏదైనా ఇబ్బంది ఉండడం ద్వారా వచ్చే నొప్పి ఏంటంటే చాలా అధికంగా ఉంటుంది. సో దానికి మనం అలర్ట్ అవ్వాలి అది. అండ్ ఎప్పుడు మనం జాగ్రత్త పడాలి అది. అలాగే మనకి ఎక్కువ శాతం కొత్తగా నెలసరి స్టార్ట్ అవుతున్న పిల్లల్లో కూడా చూస్తూ ఉంటాం, పెద్దవాళ్ళలో చూస్తూ ఉంటాం, అందరిలో కూడా మనం ఇది చూస్తూ ఉంటాం. సో మనం ఏంటంటే ఈ పెయిన్స్ అనేవి అలా ఎర్లీగా స్టార్ట్ అయ్యి మనకి ఒక సైకిల్ రెండు సైకిల్ పర్వాలే, బట్ ఎప్పుడు కూడా విపరీతమైన నొప్పి వస్తుంది, రెండు మూడు నెలలు కూడా కంటిన్యూషన్గా మనకి ఎప్పుడు సైకిల్ వచ్చినా ఇబ్బంది పడుతున్నారు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా సిక్ అయిపోతున్నారు. అండ్ బ్లీడింగ్ కూడా కొంచెం హెవీగా ఉంటుంది, మనం బ్లీడింగ్ హెవీనెస్ ఉంటుంది, కొంతమందికి క్లాట్స్ బ్లీడింగ్ ఉంటుంది, అలాగే బాగా డార్క్ కలర్ బ్లీడింగ్ వచ్చి చాలా ఇబ్బంది పడుతూ ఉంటే మాత్రం బెటర్ ఏంటంటే ఒక్కసారి మనం స్కాన్ తీయించుకున్న, మనకి యూట్రస్ స్కాన్ ఉంటుంది, అది ఒకసారి తీయించుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్స్ అనేవి తీసుకోవచ్చు. సో ఇటువంటి టైంలో అలర్ట్ అవ్వండి. అండ్ మనకి ఎప్పుడో ఒకసారి పెయిన్ ఫెల్ట్ అవుతున్నాం అంటే పెద్ద వరి పడక్కర్లా.
సహజంగా అప్పుడే నెలసర్లు స్టార్ట్ అవుతున్న పిల్లలు, టీన్స్‌లో వచ్చే పిల్లలకి ఏంటంటే నొప్పి సన్నగా పొడుస్తున్నట్టు ఉంటది. ఆహ్, ఒక స్లోగా వస్తూ అందుకుంటుంది, మళ్ళీ తగ్గుతుంది, మళ్ళీ అందుకుంటుంది. ఈ కాళ్ళకి, మనకి ఆహ్, చేతులకి ఆహ్, అలాగే విపరీతమైన ఒక్కొక్కసారి షివరింగ్, క్రాంపింగ్ కూడా చూస్తూ ఉంటాం. సో, దాని గురించి కూడా అంత వర్రీ అవసరం లేదు. అది ఎర్లీ మెన్స్ట్రుయేషన్ అనేది అలాగే ఉంటుంది. ఆ టైంకి మీరేంటంటే జస్ట్ ఓఆర్ఎస్ఎల్ అనేది ఒకటి ఇస్తూ నార్మల్‌గా మనకి pain killers or Meftal something ఉంటుంది. సో, అది మీరు వేసుకున్న సెట్రైట్ అయిపోతుంది అది. బట్ ఎప్పుడైతే ఈ పెయిన్ అనేది విపరీతంగా అవుతోంది, అసలు మనకి గంట గంటకి కూడా పెరిగిపోతుందంటే అప్పుడు మనం జాగ్రత్త అనేది చూడాలి. అండ్ అలాగే మనకి అసలు దీనికి డైట్ ఏంటి? అది. ఎందుకంటే ఈ ఆహ్, నెలసర్లు అనేవి కానీ ఏవైనా ఒక సహజమైన ప్రక్రియ. అది. ఆహ్, సో, వీటిలో మనకేదైనా సమస్యలు వస్తే ఏంటంటే ఆహ్, మనం ఎక్కువ శాతం మన లైఫ్ స్టైల్ మోడిఫై చేసుకోవడం ద్వారానే మనకి ఇది తగ్గుతుంది. అంటే మనం ఎక్కువ ఆహ్, పిల్లలకి పర్టిక్యులర్‌గా పిల్లలు ఏంటంటే వాళ్ళకి ఎక్కువ ఈ రాగులు, కాల్షియం రిచ్ ఉండే నువ్వులు ఇటువంటివి ఇస్తూ ఉండాలి. అలాగే నట్స్, సీడ్స్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ ఫ్రూట్స్ కానీ లేదా ఆకుకూరలు కానీ, అంటే ఒక హెల్తీ లైఫ్ స్టైల్. మనకి అందరికీ కూడా ఒకటే ఉండదు. ఆహ్, కొంతమందికి ఒకటి ఎక్కువ కావాలి బాడీలో, కొంతమందికి ఒక ప్రోటీన్ ఎక్కువ కావాలి, కొంతమందికి ఫ్యాట్స్ ఎక్కువ కావాలి. సో, ఆ విధంగా ఏంటంటే కంప్లీట్ బ్యాలెన్స్డ్ డైట్ అనేది తీసుకుంటూ ఎక్సర్సైజ్ అనేది మినిమం. అది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మనకి సరిపోతుంది. అండ్ ఎక్కువగా ఈ మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కానీ క్రాంపింగ్స్ ఇవి ఎక్కువ ఎవరికి వస్తాయంటే ఎక్సర్సైజెస్ అనేవి ఎటువంటివి చేయకుండా ఉండే వారికి ఎక్కువ వస్తాయి. అదే విధంగా మనకి ఎర్లీ ఆహ్, ఎర్లీగా మనకి మెచ్యూర్ అవుతూ ఉంటారు పది, పదకొండు. సో వాళ్ళల్లో కూడా ఎక్కువ చూస్తూ ఉంటాం. సో వాటిని మనం చేంజ్ చేయలేం. బట్ ఇది నెలసర్లు మొదలైనాక చక్కటి ఎక్సర్సైజెస్ మనం వన్ వీక్ ముందే అలర్ట్ అవ్వాలి. PERIODS వచ్చే టైం అవుతుంది అనుకుంటే వన్ వీక్ ముందు నుంచే సాఫ్ట్ ఫుడ్ ఇవ్వడం, ఆహ్, తగినంత రెస్ట్ అనేది ఇవ్వడం, స్ట్రెస్ లేకుండా చూడడం, ఆహ్, కొంచెం అంటే ఒక ఏజ్ వచ్చే వరకు ఇటువంటి అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోవాలి. సో ఆటోమేటిక్గా తర్వాత సెట్ అయిపోతూ ఉంటుంది. అండ్ కామన్గా మ్యారీడ్ లైఫ్ ఉండే వరకు కూడా ఈ మెన్స్ట్రువల్ సైకిల్స్ అనేవి కొంచెం ఇర్రెగ్యులర్గా ఉంటూ ఉంటాయి. సో వాటి గురించి వర్రీ పడదు. ఎప్పుడైనా heavy bleeding and clotted bleeding and continuation pain for long months అయితే మాత్రమే మీరు అలర్ట్గా ఉండండి. అన్లెస్ నో ప్రాబ్లం ఏమీ లేదు, చక్కగా సాఫ్ట్ డైట్ తీసుకు ఎక్సర్సైజ్ మినిమంగా పెట్టుకోండి. అండ్ హోమియోపతి మీకు ఆహ్, ఎలా హెల్ప్ చేస్తుందంటే హోమియో మెడిసిన్స్ వాడడం ద్వారా మీకు ఇంకేదైనా సివియర్ ఇష్యూస్ ఏదైనా ఉన్నా మనకి ప్రివెన్షన్ అవుతుంది. అండ్ పిల్లలకి ఏంటంటే ఇమ్యూనిటీని క్రియేట్ చేస్తాయి. అలాగే గర్భసంచికి మనకి కావాల్సిన పట్టు అది ఇస్తుంది, బిగుతు ఇస్తుంది. అండ్ ఆ మజిల్స్ అనేవి కూడా మీకు అలా విపరీతమైన టైటన్ కాకుండా మీకు తగినంత ఆక్సిజన్ అనేది మీకు హెల్ప్ అవుతుంది. ఆహ్, సో దానికి మనకి హెల్ప్ చేసే హోమియో మెడిసిన్స్ ఏంటనేది చూద్దాం. అండ్ పిల్లల్లో పర్టికులర్గా ఈ ఇష్యూస్ అంటే ఒక పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ ఉండే ప్రతి పిల్లలు కూడా ఇటువంటి ఏదైనా సఫర్ అవుతుంటే మాత్రం తీసుకోవాల్సిన మెడిసిన్స్ ఏంటంటే మనకి calcarea phos six X, అండ్ మనకి సిమిసిఫ్యూగా క్యూ, అది ఈ రెండు కంటిన్యూషన్గా తీసుకుంటే పిల్లలకంటే కొంచెం లాంగ్లో ఒక త్రీ మంత్స్ తీసుకుంటే చాలా వరకు మనకి అట్లాంటి ఇబ్బంది ఉండదు, తగ్గిపోతుంది. అండ్ పెద్దవాళ్ళలో మనం తీసుకోవాల్సిన యూట్రస్ సంబంధించి ఏంటంటే ఒక టోనిక్ మెడిసిన్ విప్రుణం అని ఉంటుంది. అండ్ విప్రుణం కంటిన్యూషన్గా తీసుకుంటూ ఉంటే దాంతోపాటు అశోకా క్యూ కూడా మీరు వాడుతూ ఉంటే మీ గర్భసంచి అనేది స్ట్రెంథెన్ అవుతుంది, పెయిన్స్ అనేవి రావు. అది ఈ రెండు ఈ ఆ పిల్లలకి పెద్దలకి సంబంధించి ఇవి ఈ రెండు మెడిసిన్స్ అది మనం వాడుకుంటే చాలా వరకు ఈ డిస్మెనోరిక్ ఇష్యూస్ అనేవి ఎక్కడికక్కడ సార్ట్ అవుట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే మంచి ఆహారం అండ్ ఎక్సర్సైజ్, స్ట్రెస్లెస్గా ఉంటే ఈ PERIODS పెయిన్స్ అనేవి ఎటువంటి సమస్య క్రియేట్ చేయవు. Thank you.